అందరికీ హాయ్ అండి. నేను మీ వసంత. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే చికెన్ పులుసు అండి. పల్లెటూరు స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ముందుగా నేను మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొత్తిమీర, తెల్లవాయలు, అల్లం, చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి అందులోకి వేస్తున్నాను. అలాగే కొంచెం కారం తెలడం కోసం నేను మిరియాలను, లవంగాలు, చెక్క కూడా వేసుకోండి. నేను నా దగ్గర లేవు కాబట్టి ఓన్లీ మిరియాలు ఒకటే వేస్తున్నాను. స్కిప్ చేసినా పర్వాలేదు. మిక్సీకి వేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించి అందులో ఒక ప్యాన్ పెట్టి ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అలాగే పచ్చి కరివేపాకుని వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలా కలర్ రాగానే అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను వేసుకోవాలి. టమోటా ముక్క మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. మెత్తబడిన తర్వాత చికెన్ ముక్కలను కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి చిటికెడు పసుపు వేసి చికెన్లో ఉండే నీరు చెమ్మంతా వెళ్ళిపోయే వరకు మనం అనేది ఫ్రై చేసుకోవాలి.
ఏమో కుక్కర్లో చేయలేదా?
కలబెట్టి మూత పెట్టేసినామంటే ఒక 4 నిమిషాలు దాంట్లో ఉండే చెమ్మంతా వెళ్ళిపోతుందండి. ఆ తర్వాత అందులోకి మనం రుచికి సరిపడా కారం వేసేసుకొని మనం ముందుగా మిక్సీ జార్ పట్టేసుకున్న మిశ్రమాన్ని అంతా వేసేసుకోవాలి. మసాలా మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి.
వేస్తున్నావు.
ఇలా వేసుకొని మొత్తం అంతా కలియబెట్టేసుకోవాలి. పులుసు కోసం మనము మీడియం సైజు నేను చెంబు నిండా వాటర్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసి ఆ మిక్సీ జార్ అంతా దాంట్లోకి వంపేస్తున్నాను. ఇది పులుసు కోసం అండి. పులుసు లేకపోతే టేస్ట్ ఉండదన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోన 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఒక 2 మినిట్స్లో ఇంకా దించేస్తామనే టైంలో మనము చికెన్ మసాలా ఏదైనా సరే అండి, చికెన్ మసాలా కొంచెం వేస్తే ఆ టేస్ట్ అనేది సపరేట్ ఉంటుంది అనమాట. చూడండి, ఆల్రెడీ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది, అంటే ముక్క మెత్తబడిందని అర్థం అనమాట. చూడండి, పులుసు ఎలా ఈ కన్సిస్టెన్సీలో పులుసు అనేది ఉండాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు అనేది. ఇలా చికెన్ పులుసు అనేది తయారు చేసుకోవాలి. చూడండి, నేను చికెన్ పులుసు ఈ విధంగా తయారు చేశాను.
రైస్లే కానివ్వండి, రోటీలేకి, చపాతీలేకి, అసలు చికెన్ చేయడం రాని వారి కూడా చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకొని తినచ్చు. Thank you for watching. Thank you.